హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ మేమైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వచ్చామండి. నెక్స్ట్ డే వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి పూజా సామాన్లు అన్నీ తీసుకోవాలి కదా. సో పూజా సామాన్లు అన్నీ అయితే తీసుకున్నామండి. ఇంకా తీసుకున్నాము, ఇంటికైతే బయలుదేరదామన్న టైంకి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వచ్చేటప్పుడు అసలు వర్షం పడుతుందా అన్నట్టు క్లైమేట్ అయితే అస్సలు లేదండి. సో ఇంకా వర్షం కూడా పడదు కదా అని చెప్పి ఇంటి దగ్గర నుంచి కనీసం గొడుగులు కూడా తెచ్చుకోలేదు అండ్ ఏమీ తెచ్చుకోలేదన్నమాట. అండ్ వచ్చేటప్పుడు స్కూటీ మీద అయితే వచ్చాం అనమాట. అండ్ వెళ్ళేటప్పుడు ఇంకా ఇంటికి ఎలా వెళ్ళాలి ఏంటని ఆలోచించి చాలా టైం అయితే పట్టేసిందండి. అసలు ఎంత వర్షం అంటే ఇంకా నేనైతే ఫస్ట్ టైం మార్కెట్కి వచ్చి ఇలా ఉండిపోయామేంటి అని అనిపించిందండి. అండ్ ఎందుకంటే ఇంకా నాన్ స్టాప్గా అలా పడుతూనే ఉందన్నమాట, ఎక్కడ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. అసలు ఎక్కడ వెహికల్స్ అక్కడే ఆగిపోయండి ఈ వర్షానికైతే. అండ్ టోటో మీద ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ టోటల్ కూడా ఎక్కడా లేవండి. అండ్ మా పాప కోచింగ్ సెంటర్లో ఉండిపోయిందనమాట. అండ్ తను అక్కడ ఉండిపోయింది, మేమైతే ఇక్కడ ఉండిపోయాము. అండ్ మా బావ అయితే ఇంకా ఎలాగోలాగా ఇంకా పాపను రిసీవ్ చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా మా బావ అయితే ఇంకా తన ఫ్రెండ్స్కి అయితే కాల్ చేస్తున్నారు. సో టోటో మీద వెళ్దామంటే టోటోలు అయితే లేవు కదా, ఇంకా తప్పనిసరిగా ఇంకా ఏం చేస్తామండి, ఇంకా ఫ్రెండ్స్కి అయితే కాల్ చేయాల్సి వచ్చింది. సో కాల్ చేయగానే ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్కి అయితే కాల్ చేశారు. అండ్ వాళ్ళైతే డ్యూటీలో ఉన్నామని చెప్పారనమాట. అండ్ తర్వాత ఇంకో తెలుగు ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తే తను ఇంటి దగ్గరే ఉన్నారండి. సో తనైతే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు.
అలా అయితే అయిందండి.
నెక్స్ట్ డే మొత్తానికి ఇంకా పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకొని మార్నింగ్ త్రీ థర్టీకి అయితే లెగిసి ఇంకా పూజ కోసం అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఆ పాపకైతే
వరలక్ష్మీదేవి వ్రతం రోజు అయితే స్కూల్కి అయితే నార్మల్గా పంపించనండి. సో ఆ రోజు అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించాల్సి వచ్చింది. అండ్ వెస్ట్ బెంగాల్ స్కూల్స్లో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కూడా పిల్లలకి స్టార్ట్ అయిపోయాయి అనమాట. అండ్ ఇంకా కంపల్సరీ స్కూల్కి అయితే వెళ్ళాలి కదా, ఎగ్జామ్ రాసి వచ్చేస్తుంది అనమాట. అండ్ ఎగ్జామ్ రాసి వచ్చేసరికి ఇంకా లెవెన్ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చేస్తారు. ఆ టైంకి అయితే ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసి అవుతుంది కదండి. సో ఆ టైంకి వచ్చేస్తాను కదా అమ్మ అని తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ స్కూల్కి అయితే వెళ్ళింది. ఒకరు చదువుకునే పిల్లలు, ఒకరు ఆడుకునే పిల్లలు, ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలి కదా. అందుకని చెప్పి ఇంకా మా బావనైతే లీవ్ అయితే పెట్టుకోమని చెప్పామండి. సో లీవ్ లేకపోతే నాకైతే కొంచెం అవ్వదు కదా, ఇద్దరిని మేనేజ్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలి కదండి. సో కంపల్సరీ లీవ్ అయితే ట్రై చేయమని చెప్తే లీవ్ అయితే దొరికిందండి. సో కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
మార్నింగ్ త్రీ థర్టీకి అయితే
లెగిసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ప్రసాదాల కోసం అయితే ఐదు రకాల ప్రసాదాలు అయితే ఇంట్లో వండానన్నమాట. బూరెలు, గారెలు, పరవన్నం, దద్దోజనం, పులిహార ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశాను.
వీటితో పాటు కొమ్ము శనగలు కూడా కంపల్సరీ నానపెట్టుకుంటాం కదండి, కొమ్ము శనగలు కూడా నానపెట్టాను అనమాట నైటే. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసరికి టైం నైన్ అయితే అయిపోయిందండి. ఇంకా నైన్కి ఇంకా రెడీ అయిపోయి ఇంకా శారీ అయితే కట్టుకొని పూజ అయితే చేయడం స్టార్ట్ చేశానండి. పూజ కోసం అయితే ఇంట్లో ఉన్న సెంటర్ టేబుల్ని అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ పూజా గది కూడా కొంచెం సపరేట్గా ఇచ్చారు కాబట్టి ఇంకా పూజ రూమ్లోనే ఇంకా పూజ చేసుకుంటున్నానండి. సెంటర్ టేబుల్ అయితే ఉంది కదా, సెంటర్ టేబుల్ పైన క్లాత్ అయితే వేసేసి ఆ క్లాత్ పైన ముందుగా దేవుడి ఫోటో పెట్టుకొని బొట్లు అయితే పెట్టానండి. పసుపు కుంకుమలు పెట్టేసి దండ వేశాను, పూలదండ వేసి ఇంకా ఫోటోనైతే రెడీ చేశానండి. తర్వాత కలశం అయితే పెట్టుకున్నాను. కలశంలో మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ వేసుకుని మామిడి మామిడి ఆకులు పెట్టుకోవాలండి. తర్వాత కలశానికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాం కదా. తర్వాత అమ్మవారికి కలశానికి పెట్టిన బంగారం కూడా మనం ముందుగా పాలల్లో ముంచి పక్కనైతే పెట్టుకుంటానండి. అదే బంగారం అమ్మవారికి అయితే పెడతానన్నమాట. తర్వాత గణేషుని రెడీ చేసి గణేషుని పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఇంకా చేసుకున్న ప్రసాదాలన్నీ పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేశానండి. సో మా అమ్మ చేసుకున్నట్టే నేను పూజ అయితే చేస్తాను. అండ్ వ్రతకల్పం అయితే నేను చదువుతాను. సో అలా అయితే పూజ చేసుకున్నానండి. నాకైతే ఇంకా పెద్దగా మంత్రాలు అవి నాకు తెలియదు. అండ్ చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. అండ్ నేను పూజ చేసుకుని కంప్లీట్ అయ్యేసరికి ఇంకా మా జస్వి అయితే వచ్చేసి అమ్మ నేను వచ్చేసా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అందరినీ పేరెంటానికి పిలిచి తాంబూలం ఇవ్వడానికి అయితే ఇంటికి రమ్మన్నానండి. సో అందరూ అయితే పిలవగానే వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో వాళ్ళు కూడా కరెక్ట్ టైంకి వచ్చారనమాట. ఇంకా మా జస్వి ఇంకా అందరూ ఇంటికి వచ్చేసరికి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎందుకంటే మేము ఇక్కడ క్వార్టర్కి వచ్చిన తర్వాత ఫస్ట్ వరలక్ష్మీదేవి వ్రతం అండి. సో మా మహేంద్ర బాబు ఇంట్లో ఉండడం చిన్నపిల్లడు కాబట్టి ఫ్రెండ్స్ అందరినీ స్పెషల్గా పిలిచి ఒక పా అరేంజ్మెంట్స్ అన్నీ ఏం పెట్టుకోలేదన్నమాట. సో ఇలా లక్ష్మీదేవులు అందరూ ఇంటికి వచ్చేసరికి నేను మా జస్వి అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాము.
అండ్ మేమైతే క్వార్టర్కి వచ్చిన తర్వాత ఫస్ట్ వరలక్ష్మీదేవి వ్రతం అండి. అండ్ హల్దియా వచ్చిన తర్వాత మన ఇల్లు అన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చిన తర్వాత అండ్ నేను వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నాను కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నప్పుడు హిందీ వాళ్ళని అయితే పిలుచుకున్నాను అనమాట. వాళ్ళకి మన ట్రెడిషన్ కూడా తెలియదు కదా. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ పరిచయం అయితే అయ్యారు. సో అలాగా మాతో పాటు వచ్చిన హిం యూపీ బాబీ అండి, యూపీ వాళ్ళు అనమాట. సో తననైతే తాంబూలానికి పిలిచాను. తనకైతే ఇంకా ట్రెడిషన్స్ అన్నీ చాలా కొత్తగా అనిపించాయండి. సో నేను ఈసారి తాంబూలానికి పిలిచిన వెంటనే అందరూ మహాలక్ష్ములు వచ్చారనమాట. నో చెప్పకుండా ఇంకా రావడం వల్ల నేను ఇంకొంచెం ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
నేనైతే ఎప్పుడు
ఇప్పుడు కూడా పూజ ఏ టైంకి చేసుకుందాం అనుకుంటాను అదే టైంకి పూజ చేసుకునేదాన్నండి. కానీ ఈసారి ఎందుకో నాకు పూజ చేసుకుందాం అన్న టైంకి అండ్ పూజ చేసుకోలేకపోయాను. అండ్ అదొక టెన్షన్ అనమాట. అండ్ ముందు రోజు వర్షానికైతే మార్కెట్లో అక్కడ వన్ అవర్ పాటు ఉండిపోయాము. సో అసలు పూజ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పి ఇంకా నైట్ అంతా నిద్ర అయితే పట్టలేదండి. సో మార్నింగ్ అయ్యేసరికి ఇంకా హ్యాపీగా లేచి ఇంకా పూజ అన్నీ స్టార్ట్ చేసుకుని చాలా చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా లాస్ట్ టైం పూజ చేసుకునేటప్పుడు మాధవి సిస్టర్ అయితే ఇంకా తాంబూలానికి పిలిచారు. అండ్ తా తమిళ్ బాబీ కూడా పిలిచారు. వెళ్ళలేకపోయినందుకు కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఇట్స్ ఓకేలండి, ఇంకా దానికైతే మనం ఏం చేయలేం కదా. అండ్ ఇక్కడ ఈవిడికైతే కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి ట్రెడిషన్స్ అన్నీ. అండ్ ఇంకా తమిళ్ బాబీకి అయితే ఇంకా తాంబూలం ఇచ్చేటప్పుడు ఆడు తెలుగులో చాలా పర్ఫెక్ట్ అనమాట, చాలా నీట్గా అయితే మాట్లాడుతున్నారు. అండ్ మాధవి సిస్టర్ కూడా ఇంకా ఇంకా పిలవగానే అందరూ వచ్చారు. అండ్ నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. సో ఇంకా పూజ అవ్వగానే ఇంకా అండ్ మేము ఇంకా తాంబూలానికి పిలిచేటప్పుడు అయితే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట ముందే.
ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సో మాధవి సిస్టర్కి అయితే కాల్ చేసి ఇంకా మీ వారిది ఏ షిఫ్ట్ ఏంటని అడిగితే మార్నింగ్ అని చెప్పారండి. సో వాళ్ళ క్వార్టర్కి మా క్వార్టర్కి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది, అందుకని చెప్పి మా బావనే ఇంకా తీసుకురమ్మని చెప్పి పంపించానండి. మా బావ అయితే వెళ్ళి తీసుకుని వచ్చారనమాట. అండ్ ఇంకా అక్క వాళ్ళకి కూడా చెప్పానండి, ఇంకా వర్షం వస్తుంది కదా అక్క, ఇంకా మా బావ అయితే వస్తారని చెప్పాను. లేదు ఇంకా మా చుట్టాల అబ్బాయి అయితే వచ్చారు కదా, సో తనకైతే ఇంకా టౌన్షిప్ చూపించాలనుకుంటున్నాను. సో అందుకే ఇంకా మేము స్కూటీ పైనే వస్తామని చెప్పి వర్షం తగ్గాక అక్క వాళ్ళైతే వచ్చారండి. సో తమిళ్ బాబుకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తున్నానమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తాం కదండి. సో తెలుగులో అయితే ఎంత బాగా చెప్పారండి నిజంగా, అసలు ఎక్కడ కూడా వర్డ్స్ మిస్ అవ్వకుండా అంత బాగా చెప్పారండి. నాకైతే ఇంకా బాగా అనిపించింది. సో వాళ్ళు కూడా పూజ అయితే చేసుకుంటారంట. మనది శ్రావణ మాసం అని అంటాం కదండి, వాళ్ళదైతే ఆది మాసం అని అంటారంట. సో వాళ్ళకైతే నాలుగు వారాలు మాత్రమే వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారంటండి. సో వాళ్ళకి ముందుగా కంప్లీట్ అయింది, కానీ నాకైతే ఒక వారం ఎక్స్ట్రా ఉండడం వల్ల నేనైతే ఈ పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.